గడిచిన ఐదు సంవత్సరాల నుంచి బా గౌరవ ఎమ్మెల్యే గారు ఏం చెప్తే ఆ పని చేస్తాం. మేము కరడుగట్టినటువంటి వైసీపీ కార్యకర్తలు. అయ్యా ఏం చెప్తున్నామంటే ఏ పొద్దు కూడా మీరు చెప్పిన మాట ఏది చెబుతట్లే. మాకేమైనా పార్టీలు పక్కన పెడితే కన్నా, ప్రాంతాలు పక్కన పెడితే కన్నా, కులాలు పక్కన పెడితే కన్నా, అయ్యా ఇప్పుడు రైతులను చూడండి అయ్యా, నీ తాగేదానికి నీళ్ళు, పొలాలు ఎండిపోతున్నాయి, మామిడి చెట్లకు పూత రాలే ఎండిపోతున్నాయి, ఏమైనా నష్టానికి కష్టానికి వచ్చి ఆవులు మేపుకున్నానికి గడ్డికి కూడా ఇప్పుడు ఇబ్బంది పడతాడు. గడ్డి పెరుకున్నాడు అంటే ఒక కుటుంబం గురించి నేను మాట్లాడుతున్నాను. ఏం చేస్తున్నామని చెప్పి మాటలు చెప్పడం కదయ్యా. నీ సొంత ఊరికి మాత్రం నీళ్లు నింపుకున్నావు, వెలుగల నుంచి ఎన్నో టీఎంసీలు వదిలినా అయ్యో వదిలినా ఇదిలినా బహా బహాటంగానే ఏదో పెద్ద పూజలు చేసినావు. అయ్యా ఇక్కడ ఏం చేసినావో చెప్పయ్యా. హస్తాపురం రామాపురం మండలం నీ సొంత మండలంలో నేను ఉండా, నేషనల్ హైవేకి ఎన్హెచ్ ఫార్టీకి రెండు కిలోమీటర్ల దూరంలో నేను ఉండా. ఏం చేసినావో చెప్పండి. ఎక్కడే కానీ నీళ్లు ఒక తూరు రైతులు కూడా అడగండి, ఎక్కడైనా నీళ్లు ఉన్నాయా, ఇబ్బంది పడతానవా, ఏం పరిస్థితి, పంట గిట్టుబాటు ధర లేదు, ఏం లేదు, పెన్షన్ లేవు, ఏం లేవు, మాకు రావాల్సినటువంటి డబ్బులు కూడా రావడం లేమంటే వాలంటీర్ ఎవడా వాలంటీర్ మాకు అర్థం కావడం లే. అయ్యా దొర, మీ దొర పరిపాలన ఇంకా సాలిచ్చేయండి. ఈసారి రాంప్రసాద్ రెడ్డి గారికి ఓటేయండి, మండిపల్లి రాంప్రసాద్ నాయకత్వం బలపరచండి అని చెప్పి నినాదంతో నేను ముందుకు వస్తున్నాను. ఎందుకంటే నష్టపోయినమయ్యా మీ దగ్గర నుంచి ముప్పై సంవత్సరాల నుంచి మీ కుటుంబాన్ని సేవ చేసిన ఆ సేవ ఏం కొంతయా మీ బానిస బతుకుల నుంచి బయటపడదామని చెప్పి నేను బయటకు వచ్చాను. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మాకు స్వ స్వేచ్ఛ స్వ స్వతంత్రాలు బ్రిటిష్ పరిపాలన నుంచి వస్తే ఇప్పుడు మాకు రావాలని కోరుకుంటున్నామయ్యా. ఇది ఇది రెండు వేల ఇరవై నాలుగులో నా నినాదం. జై రాంప్రసాద్ రెడ్డి జై జై. ఓతురి మా రైతు కూడా మాట్లాడు, ఈశ్వరుడు అన్న మాట్లాడను, మన మన సమస్యలు మాట్లాడు.
యాడ
ఇక్కడ ఏంది నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు ఆడియా చిన్న చెడు రెండు ఎకరాలకు పది మూటలు, రెండు ఎకరాలకు పది మూటలు, మూట మూట వచ్చి రెండు వేల ఐదు నూళ్ళు, రెండు వేల ఐదు నూళ్ళు మూట వచ్చి పెట్టు యాభై వేలు పెట్టుబడి పెడితే ఇరవై ఇరవై వేలు
పది మూటలు గిట్టుబాటు ధర లేదు, అవుటం లేవు, పెట్టుబడి కూడా రాలే, ఆవులు నింపు ఆవులు గడ్డి లేక చూడు ఎండకి ఇబ్బంది పడతాను.
కాదు, గడ్డి లేక చచ్చిపోతా అంటే దేవుడా అని.
ఈసారి ఖచ్చితంగా ఈసారి మళ్ళా మా ఈ మా రైతు ఉంది అడగండి, ఏమ్మా రామునికి ఏం
పూ పూత ఇప్పుడు వస్తుంది, ఏం కాయలు పండితే
రెండేళ్ళు చూపిమ్మా.
కాదా, ఇప్పుడు పూత వస్తుంది, ఇప్పుడు కాయలు ఏం పండుతాయి చెప్పు.
ఏ అయ్యేటొచ్చాయి నిలబడవు, అయ్యి అవి ఎప్పుడు నిలబడవు.
మడికాయలు బేకారి.
జై రాముడు జై జయ రాముడు.